Friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీతో వచ్చానండి. గుమగుమలాడి గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేసి పెట్టుకుందామండి. ముందుగా గుత్తి వంకాయకి మసాలాని సిద్ధం చేసుకోవాలండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. వంకాయలు టూ ఫిఫ్టీ గ్రామ్స్. మసాలా కావాల్సిన పదార్థాలు తెలుసుకుందామండి. ఇప్పుడు టూ స్పూన్స్ ధనియాల పౌడర్, ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకోండి, బాగా వేయించి పెట్టుకోండి ముందుగానే. చిన్నవైతే రెండు తీసుకోండి. నువ్వులు కూడా కాస్త వేయించి పెట్టుకోవాలండి, త్రీ స్పూన్స్. టూ స్పూన్స్ కారం పొడి, తగినంత ఉప్పు, పసుపు అండి. ఎండు కొబ్బరి కొంచెం, కాస్త చింతపండు. ముందుగా వంకాయలు పక్కకు కడిగి పెట్టుకోవాలండి. ముందుగా మాత్రం ఆనియన్స్ వేయించుకోవాలి. నువ్వులను కూడా వేయించి పెట్టుకోండి, ఎందుకంటే మసాలా వేసుకోవడానికి ఇది సిద్ధంగా చేసి పెట్టుకున్నాం. ఈ వంకాయల్లో నింపడానికి ముందుగా మసాలాని రెడీ చేసి పెట్టుకుందాం. గుత్తి వంకాయ కోసం మసాలాని సిద్ధం చేసుకుందామండి. అన్నీ తీసి పెట్టుకున్నటువన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. నువ్వుల్ని, అలాగే ధనియాల పొడి, ఎండు కొబ్బరి, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, మగ్గించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా అవుతుంది.
కోవాలండి.
మనం వంకాయల్ని నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. వాటిని సాల్ట్ వాటర్లోనే వేసి పెట్టుకోండి, అలానే పెట్టద్దు, నలుపు వస్తుంది. ఇలా మసాలా చేసి పెట్టుకున్నటువంటి మసాలాని ఇలా నింపుకోవాలండి. వంకాయలో నింపేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి తగినంత నూనె వేసుకోవాలండి. కాస్త నూనె వేడి అవ్వగానే నింపి పెట్టుకున్నటువంటి మసాలా వంకాయల్ని నూనెలో వేసుకోవాలండి. కాస్త మసాలా ముద్దని కూడా వేసేసుకోవాలి నూనెలోనే. కాస్త మగ్గనిద్దామండి. ఆ మసాలా అంతా ఆ వంకాయలు కాస్త పట్టుకునేలాగా నూనెలో కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలవగానే చూడండి ఆయిల్ అంతా మసాలా ఎలా మిక్స్ అవుతుందో అలా మిక్స్ అవ్వాలండి. ఆ ఆయిల్ అంతా కాస్త దగ్గరికి గ్రేవీలాగా అయిపోవాలి. చూస్తున్నారు కదా, అలా కాసేపు మగ్గించిన తర్వాత చూసారా ఎలా దగ్గరికి వచ్చిందో. ఇప్పుడు మనం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేద్దామండి. వంకాయలు మగ్గాలి కదా, గ్రేవీ అయితే కాస్త ఉడికింది. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసేస్తున్నామండి, చిన్న టీ గ్లాస్ అంత వాటర్. ఇప్పుడు ఈ గ్రేవీ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు వేయగానే అలా కాస్త కలుపుతూ ఉండాలండి.
అడుగు అంటుకోకుండా చూసుకోవాలి ముందుగా నూనెలో వేయించేటప్పుడు మాత్రం. ఇలా ఇప్పుడు వంకాయలు మగ్గాలి కాబట్టి ఒక టూ విజిల్స్ అయితే ఇద్దామండి మనం. కాస్త కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేస్తే అయిపోతుంది. టూ విజిల్స్ ఇవ్వాలండి ఇప్పుడు. టూ విజిల్స్ తర్వాత గుమగుమలాడే గుత్తి వంకాయ కూర సిద్ధంగా ఉంది. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కాస్త కొత్తిమీర వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకొని తినడమే. మీకు నా వీడియో నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.